ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే కనుక గ్రహణం సందర్భంగా ఈరోజు మన శాంతి నిలయాన్ని మూయటం అనేది జరిగిందండి. అయితే మన శాంతి నిలయమే నేనైతే ఒక ఆలయంగా భావిస్తున్నాను. పైన ఆ సాక్షాత్ వైకుంఠ నుండి వెంకటేశ్వర స్వామి వారు వచ్చి వేంచేశారని నేను భావిస్తూ ఉంటాను. కాబట్టి నేను ఒక ఆలయంగా, ఒక మందిరంగా భావించి నేనైతే ఈరోజు గ్రహణం సందర్భంగా ఆలయాన్ని మూయటం అనేది జరిగింది అండి. అది ఈ వీడియోలో చూడండి. ముందుగా అయితే నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలో మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఇక్కడ చూసినట్లయితే మన ఆలయం, ఇక్కడ చూసినట్లయితే ఆలయం వచ్చేసరికి వైకుంఠపురం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం అండి. లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయం వైకుంఠపురం తెనాలి దగ్గర. ఈ యొక్క ఆలయానికైతే నిన్నైతే వెళ్ళటం జరిగిందండి. నిన్న శనివారం అనంత పద్మనాభ స్వామి వ్రతము కూడా ఆ రోజే రావటం, అనుకోకుండా స్వామివారి యొక్క దర్శనార్థం వైకుంఠపురం వెళ్తాం. చాలా అద్భుతంగా అనిపించింది నాకైతే. మీకు కూడా చూపిద్దాము, ఆలయ పరిసరాలు ఎలా ఉంటాయి అనేది మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో పెడతాం జరిగిందండి. చాలా పురాతన కాలం నుండి కూడా ఇక్కడ స్వామివారు వేంచేసి మనకి దర్శనాన్ని ఇస్తూ ఉన్నారు. ఫస్ట్లో ఇక్కడ ఒక నాగేంద్ర స్వామి పుట్ట ఉండేదండి. అక్కడ నాగేంద్ర స్వామి వారు కూడా ఉంటారు, ఆ పుట్ట రూపంలో ఉంటారు. ఫస్ట్ నుండి కూడా ఆ విగ్రహం, ఆ పుట్ట దగ్గర విగ్రహం అలా ఉండేది. కొన్నాళ్ళ తర్వాత ఒక ఋషి ఏం చేశారు అంటే కనుక ఒక వెంకటేశ్వర స్వామి వారి యొక్క విగ్రహం తీసుకొచ్చి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయటం జరిగింది. ఆ రోజు నుండి కూడా వైకుంఠపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారిగా, అలాగే పద్మావతి లక్ష్మీ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారిగా అప్పటి నుండి కూడా ఇప్పుడు వరకు పూజా కార్యక్రమాలన్నీ కూడా అందుకోవటం జరుగుతుంది. ఈ ఆలయం కూడా చాలా సుందరంగా ఉంటుందండి. ఈ ఆలయానికి చేరుకోవటానికి తెనాలి రైల్వే స్టేషన్ నుండి ఆటోలు ఉంటాయి. లేదు అంటే కనుక రేపల్లె నుండి కానీ, లేదంటే చెరుకుపల్లి ఈ ఏరియాలో నుండి వచ్చిన వాళ్ళు వైకుంఠపురం అని అడిగితే ఆటోలో లేదా బస్సు ఎక్కినప్పుడు ఆ యొక్క ఆలయం దగ్గర దింపుతూ ఉంటారు. అలాగే ప్రతిరోజు కూడా నిత్య కళ్యాణం అయితే జరుగుతుంది. ఈరోజు కూడా శనివారం కూడా స్వామివారి యొక్క నిత్య కళ్యాణం జరుగుతుంది. వాటికి అన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటున్నారు. ఈ విధంగా అన్నీ ఉన్నాయి, చూపిద్దామని చెప్పి అలా చూపించాను. చూసారా, అవన్నీ కూడా కళ్యాణానికి రెడీ చేసుకుంటున్నారు. ప్రతి శనివారం ప్రతిరోజు కూడా విశేషంగా కళ్యాణోత్సవం చేస్తూ ఉంటారండి. ఈ యొక్క కళ్యాణోత్సవంలో టికెట్ 500 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తూ ఉంటారు. ఈ విధంగా నిత్య కళ్యాణం కూడా జరుగుతూ ఉంటుంది. తిరుమలలో ఏ విధంగా జరుగుతుందో అదేవిధంగా. అలాగే ముక్కోటి ఏకాదశికి విశేషమైన తిరువారాధన అనేది ఉంటుంది. విశేషంగా ఆ రోజు ఒక లక్షలాది మంది వచ్చి స్వామివారి దర్శనార్థం వస్తూ ఉంటారు. ముక్కోటి ఏకాదశికి విశేషంగా చేస్తూ ఉంటారండి. ఈ ఆలయాన్ని మీరు కూడా దర్శనం చేసుకోండి. వైకుంఠపురం శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం. అలాగే తిరుమలలో ఉన్నట్లుగా వరాహస్వామి వారు కూడా ఇక్కడే కూడా ఉంటారండి. అయితే లోపల స్వామివారు నిలువెత్తు విగ్రహం ఉంటారు. స్వామివారు ఎంత హైట్ ఉంటారో అమ్మవార్లు కూడా అదే హైట్లో దర్శనమిస్తూ ఉంటారు. చూడటానికి రెండు కళ్ళు సరిపోదు, తిరుమలలో చూసినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే నిన్న వెళ్ళినప్పుడు ఏంటంటే కనుక ఎప్పుడు వేస్తారో లేదో తెలియదు కానీ నిన్న వెళ్ళినప్పుడు ధూపం వేశారండి. ఆ ధూపం యొక్క పొగలో అలాగే దీపాల కాంతుల్లో స్వామిని చూడటానికి అబ్బా రెండు కళ్ళు సరిపోలేదంటే అంత అందంగా అయితే ఉన్నారు స్వామివారు. చూసి చాలా ఆనందపడ్డాను. చాలా ఆనందంగా ఉన్నారు స్వామివారు, నవ్వుతూ చక్కగా నిలువెత్తు విగ్రహంగా దర్శనమిస్తున్నారు. ఇక్కడ చూసారా, ఇది రేపల్లె వెళ్ళే లైన్ అండి. ఇది రేపల్లె ట్రైన్ వెళ్తూ ఉంటుంది. ఒకసారి నేను ట్రైన్లో నుండి వీడియో తీసాను చూసారా, ఇక్కడ నుండేనండి తీసినప్పుడు ఆ ట్రైన్ వెళ్తుంది. అప్పుడే సడన్గా వీడియో తీసి ఇలా పెట్టాను. చూసినట్లయితే ఎలా ఉందండి, ఇలా ట్రైన్ వెళ్తూ ఉంటుంది. అలాగే మన శాంతి నిలయంలో స్వామివారికి వస్త్రాలు ఆభరణాలన్నీ కూడా తీసేశారు. శుద్ధి చేయాలి కాబట్టి ఇవన్నీ కూడా తీసేసి ఆ తర్వాత ఇక్కడ చూసినట్లయితే మొత్తం విగ్రహాలన్నిటికి కూడా దర్భ అయితే వేస్తున్నాను చూడండి. ఈ దర్భను ఉంచాలండి. గ్రహణం సమయంలో విగ్రహాల మీద ఆ గ్రహణ ప్రభావం పడకుండా ఈ యొక్క దర్భను అయితే పెడుతూ ఉంటారు. అలాగే విగ్రహాల మీదే కాదండి, మనం పూజ ఐటమ్స్ మీద కానీ, పూజా ద్రవ్యాల మీద కానీ, అలాగే మన ఇంట్లో ఉన్న వస్తువులన్నిటి మీద కూడా ఆ గరిక అనేది పెడుతూ ఉంటారు. గరిక పెడుతూ ఉంటారు కొంతమంది, కొంతమంది దర్భ పెడుతూ ఉంటారు. దర్భ ఇంకా శ్రేష్టం అండి. అమృతము బిందువులు ఆ యొక్క దర్భ మీద పడింది కాబట్టి అంత పుణ్యం అండి. అమృతం కంటే గొప్పది ఈ యొక్క ఈ దర్భ. అందుకని ఆ దర్భను స్వామివారికి పెట్టడం జరిగిందండి తల మీద. అలా విగ్రహంకి ఇది జరగాలని అలా అయితే పెట్టాము. తర్వాత ఈ విధంగా మొత్తానికి కూడా ఉత్సవమూర్తులకి పరివార దేవతలందరికీ కూడా ఈ యొక్క దర్భను అలంకరించడం జరిగిందండి. అలంకరించి ఆ తర్వాత ఆలయాన్ని, మన శాంతి నిలయాన్ని మూయటం అనేది జరిగింది. ఆ యొక్క గర్భాలయం ఏదైతే ఉందో ఆ ఆలయం యొక్క తలుపు వేసి అక్కడ తాళం వేసి ఆ తర్వాత ఒక ఎర్రగుడ్డ అయితే కట్టడం జరుగుతుంది. మామూలుగా అయితే తెల్లగుడ్డ కట్టి సీలల్లే వేస్తారు. మనమైతే ఎర్రగుడ్డ అయితే కట్టాను నేను. ఈ విధంగా చేయటం జరిగిందండి. ఈ గ్రహణం సందర్భంగా మన శాంతి నిలయంలో ఇలాంటి కార్యక్రమాలు అయితే చేశాను. చూసా, దగ్గరగా చూపిస్తాను. ఈ యొక్క బింబంలోకి ఆ శక్తి అలానే ఉండాలని చెప్పి కూడా మనం పెడుతూ ఉంటారంటండి. అయితే నేను ఎక్కడో చూశాను, అలాగే తిరుమలలో కూడా ఈ విధంగా చేస్తారని తెలుసుకుని నేనైతే ఎందుకంటే పూజా ద్రవ్యాల మీద అందరి మీద కూడా ఒక దర్భ పోసట్టే అయితే అట్టిపెట్టి ఇవాళ నైట్ అల్లా కూడా ఉంచుతానండి ఈ విధంగా.
రేపు ఉదయం యథావిధిగా స్వామివారు తీసి శుద్ధి కార్యక్రమాలన్నీ కూడా చేసుకుని ఆ తర్వాత మళ్ళీ యథాశక్తి పూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తించుకోవడం జరుగుతుంది. ఇక్కడ చూసారా, ఆ యొక్క డోర్ను వేసేసి, ఇది హైట్ తక్కువ ఉంటుందండి, నాకన్నా చాలా హైట్ తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇది అరమర అంటారు చూడండి, దాంతో చేసింది కాబట్టి కొంచెం హైట్ అయితే తక్కువగానే ఉంటుంది. కానీ అప్పట్లో అలా దొరికింది. కానీ రెండు డోర్లు అంటాం నాకు చాలా ఇష్టం ఇలా ఉంటే, అందుకని ఈ విధంగా పెడతాం జరిగింది. ఈ విధంగా తలుపు కూడా వేసేసాను. స్వామివారిని నమస్కరించుకుని స్వామి మళ్ళీ ఉదయం ప్రాతకాల సేవలో కలుస్తానని చెప్పి స్వామివారికి అనుకుని ఆ తర్వాత ఇదిగోండి ఎర్రగుడ్డ కట్టి తర్వాత కట్టను కూడా వేసేసాను. ఈ విధంగా ఈరోజు సాయంత్రం పూజలన్నీ కూడా ఉదయమే చేసేసాను. అవన్నీ చేసిన తర్వాత పూర్తయిపోయిన తర్వాత ఏకాంత సేవ కూడా పూర్తయినాక స్వామివారిని ఆ విధంగా చేసి ఇప్పుడు మెయిన్ డోర్ అయితే ఏదైతే ఉంటుందో బయటకు వచ్చేది అక్కడ కూడా మనం తాళం వేయటం జరుగుతుందండి. తూర్పు వాకిలి కూడా వేసేసి ఆ తర్వాత వచ్చేయటం జరిగిందండి. ఈ విధంగా గ్రహణం సందర్భంగా మన శాంతి నిలయాన్ని మూయటం అనేది జరిగిందండి. ఇదండి ఈరోజు వీడియో. ఓం నమో వెంకటేశాయ.